మరి ప్రస్తుతం రాష్ట్రంలో ఏదైతే కూటమితో చెప్పి బీజేపీ, జనసేన, TDP మూడు కలిసి వస్తున్నాయి. ఇందులో భాగంగానే బీజేపీతో కలిసిన TDP కి కానీ జనసేనకు కానీ ఓటేస్తే ముస్లిం మైనార్టీల రిజర్వేషన్ 4% కూడా రద్దు అయిపోతుంది అని చెప్పేసి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు. ఈరోజు వైసీపీ వాళ్ళు ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
మీడియా సహోదరులకి, 5 కోట్ల ఆంధ్ర ప్రజలకి అందరికీ నా నమస్కారం. ఇప్పుడు మైనార్టీ రిజర్వేషన్ సంబంధించింది విషయం ఇదేమీ రద్దు అయ్యే పరిస్థితి కాదు. బీజేపీ, జనసేన, TDP కలిసి ప్రయాణం చేస్తున్న సక్రమంగానే ఉంటుంది. కానీ Chandrababu నాయుడు దేనికి తల ఒగ్గడు, తల ఒగ్గే మనస్తత్వం అయితే లేదు. అయితే ఏంటంటే బీజేపీ ఇప్పుడు కూడా డబల్ ధమాకా అన్నట్టు ఇంట్లో ఇల్లాలు ఒంటింట్లో ప్రియురాల్లాగానే వ్యవహారాలు బీజేపీ చేస్తానుంది. ఇంత మటుకి పోలీసు వైఖరి మారలేదు. ఎన్నికల కోడిని అధిగమించే నడుతున్నారు వాళ్ళు. ఎన్నికల కోడ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది. ఇంకా ఎన్నికల కోడ్ చేతిలోకి వెళ్ళా. ఎన్నికల అధికారులు మొద్దు నిద్రపోతున్నారు. అంటే మొద్దు నిద్రపోతున్నారంటే వాళ్ళ తప్పు కాదు, అది కేంద్రం ఆదేశాల మేరకు కేంద్రం చేసే పద్ధతి ప్రకారంగా వీళ్ళు ఎన్నికల కోడ్లో అమల్లో లేదు. బీజేపీ ఇప్పుడు కూడా గేమ్ ఆడుతానుంది. సీట్లు తీసుకుని వాళ్ళు ఓడిపోవాలనే మన బీజేపీ సీట్లు కూడా ఓడిపోవాలని వాళ్ళకి కోరిక ఉంది. కానీ గెలవాలని లేదు వాళ్ళకి. గెలవాలనుకున్నానైతే 3 నిమిషాలు కేజ్రీవాల్ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ అని, కవితకేమో లిక్కర్ స్కామ్ అని ఇద్దరిని తీసుకెళ్ళి లోపలేసి ఈడీ, సిబిఐ అని విచారణని ఇరగదీసి చేస్తున్నాడు. మోడీ నిద్రపోతున్నాడా ఏంటి? కళ్ళు మూసుకుపోయిందా? చెవులు పోయినాయా? చెవులు వినపడతలేదా మోడీకి? దేశానికి ఇప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, మోడీ, అమిత్ షా సపోర్టుతోనే Chandrababu లోపలేశారు. ఈరోజు మళ్ళీ వీళ్ళు ఎలక్షన్ కోడ్ ఏమో ఉన్నా కూడా లోకేష్ని 4 సార్లు, రోజుకి 4 సార్లు తనిఖీ. ఏ వైసీపీ వాళ్ళని చేయరే మళ్ళీ? అంటే ఇంటర్నల్గా ఏంటంటే అక్రమ సంబంధం బాగా ఆడిస్తున్నాడు మోడీ. అక్రమ సంబంధం మోజు ఎక్కువ ఉంటుంది కదా. ఇక్కడ Chandrababu నాయుడు కాబట్టి మాకు ఒక ధైర్యం ఉంది. ఏంటి
అంటే ఈరోజు ప్రస్తుతం రాష్ట్రంలో డ్రగ్స్ విషయంలో కూడా కలకలం రేగుతుంది. దాదాపు 25,000 కేజీలు విశాఖ పోర్టులో దొరకడం, దానికి సంబంధించి Chandrababu నాయుడు కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పి ఈరోజు చాలా ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
అవును,
ఏం చెప్తారు?
నేను అంతకుముందు కూడా ఒక విషయంలో చెప్పా, దొంగ వెళ్తున్నాడు, ఈడు దొంగ వెళ్తున్నాడు, ఆడు కూడా దొంగ అంటాడు, ఈడు కూడా దొంగ అంటాడు. వాళ్ళు అధికారం ఇప్పుడు చాలా మేధావులు డిబేట్లో చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అండదండలతోనే డ్రగ్స్ ఈ మధ్యన 30 కంటైనర్లు వెళ్ళినాయి అన్న చూడండి, 30 కంటైనర్ ఇడుగుల పాయ నుంచి వెళ్ళినాయి. దాన్ని 10 నిమిషాల్లో యూట్యూబ్లో ఎందుకు తీశారు? కేంద్ర బలగాలు వాళ్ళు పట్టుకున్నారు. ఒక్క కంటైనర్ ఓపెన్ చేసి చూపించారా? ఒక్కటి ఏమీ లేదన్నారు. ఒక్కటి ఓపెన్ చేయలే, వెళ్ళాల్సిన దానిలో వెళ్ళిపోయినాయి. ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది? ఈ డ్రగ్స్కి వెళ్ళింది. ఈ డ్రగ్స్కి పంపించేసాడండి. డ్రగ్స్ పంపించేసి డ్రగ్ వాది నేను ఇలా పొద్దున్న కూడా చూశాను టీవీలో. వాళ్ళు అక్కడి నుంచి ఇది ఆ ఊరు బ్రెజిల్ నుంచి వేరే చాట కూడా వాళ్ళు అన్వేషించి వాళ్ళు అక్కడ ఆపకుండా అసలు ఇక్కడికి ఎవడు పట్టుకుంటాడా అని చెప్పేసి బాగా నిఘా వేసి వచ్చి కూర్చుని పట్టుకున్నారు. అయితే దీనికి విజయసాయి రెడ్డి పూర్తిగా బాధ్యుడండి. ఏమంటే డ్రగ్స్ కానీ, లిక్కర్ కానీ, మైనింగ్ కానీ, ఇసుక కానీ, మట్టి కానీ, ఎర్రచందనం అండి. ఎర్రచందనం ఒక్క చిన్న దొంగ కూడా పట్టుకోలేదండి ఈ రోజు వరకు. మొత్తం అమ్ము తింటామే కదా ఏంటి. ఈ మొత్తం దొంగలు ఎవడయా అంటే వైఎస్ఆర్సీపీలో మొత్తం దొంగలేనండి. ఒక్కడు కూడా నిజాయితీపరుడు కాదు. అంటే సీఎంఏ పెద్ద దొంగ, సీఎంఏ పెద్ద అవినీతిపరుడు. అవినీతిపరుడు కింద ఉండే అన్ని వాళ్ళు అవినీతిపరులే అవుతారు కదా ఏంటి. ఎవడు ఎక్కడ ఎక్కడ తగ్గలేదండి. జగన్మోహన్ రెడ్డికి ఇంకా సపోర్టు కేంద్రం ఇస్తానే ఉందండి. నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా కానీ, క్రిస్టియన్ తోఫా కానీ, సంక్రాంతి తోఫా కానీ ఇలాగా ఇచ్చిన ముస్లిమ్స్ విషయంలో వచ్చేటప్పటికి హజ్ యాత్ర వాళ్ళకి కానీ, మామూలుగా రిజర్వేషన్లో కానీ ఎక్కడ కూడా ముస్లిమ్స్ తగ్గించి చేయలేదు. కాబట్టి మంత్రి పదవులు ఎక్కడ లేకపోయినా, ఒక షరీఫ్ గారికి మండల చైర్మన్ ఇచ్చినా, ఎమ్మెల్యేలుగా ఎవరు లేకపోయినా ముస్లిమ్స్గా ఏమి కించపరుస్తా తగ్గిస్తా చేయలేదండి Chandrababu నాయుడు. అందరూ అన్ని కులాలకు సమగ్రంగా చూసుకుంటా మా ముస్లిమ్స్కి పెద్దపేటే వేశాడు, ఎక్కడ తగ్గల Chandrababu నాయుడు. ఏంటి ఇప్పుడు జనసేన ఉంది, జనసేన కూడా ముస్లిమ్స్ని అని తీసి పక్కన పడేయట్లేదే. జనసేన కూడా అన్ని ఇప్పుడు మా కాపులు మా కాపులు అని ముద్రగడ అంటే, మా కాపులు అంటే నాకు ఆ రోజు నాకు అన్ని సీట్లు ఎందుకు రాలా నాకు అని అన్నాడు. అంటే కులాలకు అతీతంగానే జగన్మోహన్ రెడ్డి, ఇది మన ఈ పవన్ కళ్యాణ్, Chandrababu నాయుడు వీళ్ళందరూ కులాలకు అతీతంగానే వ్యవహరిస్తున్నారు. కులాలకి విభజించి పాలించేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కులాలకి ముక్కలు ముక్కలుగా నరికి కైమా చేసి తినింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అండి ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినంత దుర్మార్గ పరిపాలన ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఉన్న ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పరిపాలన ఎవడు చేయలేదండి నాకు తెలిసి. రెడ్లు ఎంతోమంది పరిపాలించారు, కానీ ఇలాంటి దుర్మార్గుడిని మేము ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో మంది ముఖ్యమంత్రులు హైదరాబాద్ గలాటాలు చేసిన ముఖ్యమంత్రులు మారినా కూడా పరిపాలన ఎలా ఉండేది కాదు. అక్కడ మత కలాలు పెట్టి ముఖ్యమంత్రులు మారతానికి చేశారు. రాజశేఖర రెడ్డి వ్యవహారాలు చేసినప్పుడు కూడా ఇలాంటి వ్యవహారాలే ఏంటి, ఆ ఫ్యాక్షనిజంగానే ఉంటుంది కదండి.
అదే. అంటే ఈరోజు మేమంతా సిద్ధం అని చెప్పి మాట్లాడుతున్నారు. బస్ యాత్ర చేస్తాను, రేపటి నుంచి ప్రజల్లో ఉంటాను అంటున్నారు.
సిద్ధంగా అంటే సిద్ధంగా ఉన్నాడు కదండి, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు నిన్ను జైలుకి పంపిస్తానికి. నువ్వు సిద్ధం, ప్రజలు సిద్ధం. నువ్వు సిద్ధము, ప్రజలు సిద్ధం జైలుకి. నువ్వు జైలుకే, నువ్వు అన్నావు కదా ఇలాగా సిద్ధం అని, నువ్వు జైలుకి వెళ్తాను సిద్ధంగా ఉండేలాగా, ఏం ఇబ్బంది లేదు ఏంటి, నువ్వు జైలుకి వెళ్తాం ఖాయం.
అదే.
కానీ నువ్వు ఎంతసేపు మోడీ అండ ఉంది కాబట్టి నువ్వు ఇంకా బతుకుతున్నావు, లేకపోతే ఇప్పుడు వరకు నువ్వు జైలుకి ఎప్పుడో జైల్లో కూర్చోవాలి, నువ్వు నీ టీం అంతా వెళ్ళి జైలు.
అదే.
ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన పోలీసుల యంత్రాంగం కానీ ఇంకా మీరు ఇంకా ఎన్నికల కోళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు ఇంకా అవలంబిస్తానున్నారు. ముందు డీజీపీని మార్చేయాలండి. ముందు డీజీపీ ఇంత మటుకి కేంద్రం ఇంకా దాన్ని ఇప్పుడు అంతకుముందు Chandrababu నాయుడు ముఖ్యమంత్రి డీజీపీ మార్చాలంటే మార్చేశారు, వాడిని మార్చాలంటే మార్చేశారు. ఇంత మటుకు ఉమ్మడి మీద ఉన్నా కూడా ఇప్పుడు కలిసి ఉన్నా కూడా మార్చట్ల.
అదే.
జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంది ఇంటర్నల్గా. ఎందుకంటే ఇలా మీడియాలన్నీ కూడా అదే వస్తున్నాయండి, మీరే కాదు నేనే కాదు, మీడియాలో అధికార మన బాగా మేధావి శక్తి ఉన్నవాళ్ళు జర్నలిస్టులు చెప్తున్నారు. నేను అంత మేధావిని కాదు, నేను జనరల్ సామాన్య మనిషిని. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇంకా అండగానే ఉన్నాడండి మోడీ.
అదే. అంటే మరి ఎలా ఉంటదన్న ఎలక్షన్ అనేది? ఈయనేమో సిద్ధంలో సవాల్ చేస్తున్నాను, 175 గెలుస్తానని చెప్పి.
170 ఇప్పుడు ఏమంటామంటే వెలిగిపోయే దీపానికి ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు గెలుస్తానని చెప్పి అనకపోతే ఆడి కింద ఎవడొస్తాడండి జగన్మోహన్ రెడ్డి వెనకమాల? ఇప్పుడు ఓడిపోతున్నావు అని అన్నాడు అనుకోండి, జనం వస్తారు ఆడు వెనకమాల. ఇప్పుడు నిన్న వచ్చాడు జోగి రమేష్, జోల పాడుకుంటా వెళ్ళాడు, మా మా ఈ ఏరియాలో తిరిగాడు జోగి రమేష్. జోగి రమేష్ ఎంత ఎదవంటే వాడు అంత ఎదవండి. వాడు గెలుస్తాడా ఇక్కడ కాన్సన్ట్రేషన్లో? గెలవడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండతో బూతులు తిట్టి ఈ రకంగా సీటు తెచ్చుకుని అక్కడ పీకితే ఇక్కడ, ఇక్కడ పీకితే అక్కడ, ఎక్కడ నీవు ఉన్న చోట నువ్వు గెలవలేవు. ఇక పెండలో మళ్ళీ గెలవు, మైలారం వెళ్తే నువ్వు గెలవు. ఏంటి
అంటే ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నారు, స్వీట్లు పంచుతున్నారు బోడే ప్రసాద్ గారికి టికెట్ రావడంతో. Chandrababu నాయుడు భయపడ్డాడు నా మీద పోటీ చేయడానికి, అందుకే బోడే ప్రసాద్ వచ్చాడని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
కాదు కాదు కాదు, ఆ ఎదవలన్నీ వాగే ఎదవలకి ఒక విషయం ఏంటంటే జోగి రమేష్ గారికి వెన్నులో వణుకొచ్చింది. ఎందుకు వచ్చి ఈడు కొద్దిగా ఇంకా ఎంత మటుకు రెచ్చిపోతాడని చెప్పే లెక్కలోనే Chandrababu నాయుడు బోడే ప్రసాద్ పక్కన ఆపాడు. ఈడు రెచ్చిపోతాను ఎంత ఉందని రెచ్చిపోయాడు. వదలంగానే ఈడికి భయం అయింది ఇప్పుడు జోగికి. ఏంటి ఈడేదో ఏం పీకలేడు ఇక్కడ, ఎక్కడి నుంచో వచ్చి ఈ వార్డులో ఎక్కడ సపోర్ట్ చేస్తాడు. ఇంకోటి ఏంటి, పార్థసారథి TDP లోకి వచ్చాడు కాబట్టి పార్థసారథికి ఉన్న సాలిడ్ ఓటు TDP కి. ఏంటి దాని ఓటింగ్ కూడా మనకి ఇప్పుడు అటు ఓటు ఇటు జనసేన TDP కలిసి ప్రయాణం చేస్తున్నాయి కాబట్టి అది ఒక బోడే ప్రసాద్కి ఒక మంచి శుభ పరిణామం.
అదే
ఏంటి ఎక్కడ కూడా జోగి రమేష్కి జోలి పెట్టుకుంటమే.
అదే అంటే ఈరోజు Chandrababu నాయుడు భవిష్యత్తు అయిపోయింది ఇంకా అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అరే యథా కొడుకులాళ్ళు నోరుంది కదా, ఇష్టం వచ్చినాడు పిల్ల సజ్జాగాడు ఆ సజ్జాగాడు. ఏంటి రఘురామరాజు పాపం టికెట్కి ఇంకా లాబింగ్ చేసి బీజేపీతో టికెట్ రాకుండా చేశాడు. ఏంటి ఎంత లాబింగ్ చేశారంటే, లాబింగ్ చేసిన మన త్రిబులారు ఏదో ఒకటి వస్తుంది, త్రిబులారు పైకే వస్తాడు. ఏంటి ఎన్ని ఎన్ని కుతంత్రాలు చెయ్యి జగన్మోహన్ రెడ్డి, ఇంకా 40 రోజులే చెయ్యి, ఇంకా 40 రోజులు చెయ్యి జగన్మోహన్ రెడ్డి. నీవు అంధాకారంలో కాలాపానీలో ఉండాలి. నువ్వు అండమాన్లో కాలాపానీ జైలు ఉన్నాయి అంటారు, ఇక దాంట్లో వేయాలి అడిగి.